హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు ఇస్తారమన్న రైతు భరోసా అలాగే రైతు బంధు డబ్బుల గురించి అయితే ఎదురు చూస్తున్న వారికి ఈ రోజున వచ్చేసి మనకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. పన్నెండో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మనకు సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా గురించి ఒక గొప్ప శుభార్త చెప్పి అలాగే మనకైతే క్లారిటీ అయితే ఇచ్చారండి. సో ముందుగా చూసుకుంటే ఒక ఎకరం అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి మనకైతే ఈ రోజున ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ముందుగా చూసుకుంటే అందరికీ ఒకేసారి డబ్బులు అయితే ఇస్తారా లేదా కొంతవరకు అయితే కొన్ని జిల్లాలకైతే ముందుకు వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది రైతులు అయితే అడగడం అయితే జరుగుతుందండి. సో మొత్తంగా మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. మీరు కనుక రైతు భరోసా అలాగే రైతు బంధు గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీడియో కింద మీరైతే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన jobs update YouTube channel అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులు అయితే రైతు భరోసా గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విషయం మన అందరికీ తెలుసు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి రైతులకైతే రైతులకి అండగా రైతు బంధు పథకం అయితే ఉంటుంది. ఆ పథకం ద్వారా వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది కరెక్ట్ టైంకి అయితే రావడం అయితే జరిగిందండి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఈ పద్నాలుగు నెలల్లో వచ్చేసి రైతులకైతే రెండు పంటలు అయితే వచ్చేసినాయి. రెండు పంటలు కూడా ఒక్క పంటకు సంబంధించిన డబ్బులు కూడా జమ చేయలేదని ఇప్పటికే మన రైతన్నలు అయితే మండిపడుతున్నారంటే. సో మొత్తానికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఎందుకు చేస్తుందంటే ప్రజెంట్గా మనకైతే ఎలాంటి దాని గురించి అప్డేట్ అయితే లేదు. కానీ రైతు భరోసా పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక గొప్ప శుభార్త చెప్పారండి. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదులో మొదటి నెలలోనే రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి వచ్చేసి ఈ రోజు నుంచి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయట అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే ఎకరానికి పదిహేను వేల రూపాయలు కాకుండా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అంటే ఒక పంటకి ఆరు వేల రూపాయల చొప్పున అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో దాదాపు అరవై లక్షల నుంచి డెబ్బై లక్షల మధ్య ఉన్న వారందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మీరు కనుక రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో మీకు తప్పకుండా మనకైతే ఈ పండుగ నుంచి అయితే డబ్బులు అయితే రాబోతున్నాయండి. అలాగే మీకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు ద్వారా వచ్చేసి కరెక్ట్ టైంకి డబ్బులు వచ్చిందా లేదా వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం పైన మీ అభిప్రాయం అయితే వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి రైతన్నల కోసం ఎలాంటి రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే నేను వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. కాబట్టి ఛానల్కి అయితే తప్పకుండా.